నమస్తే, సిటీవీ న్యూస్‌కి స్వాగతం. ఆ తల్లి తన దివ్యాంగ బిడ్డకు ఏనాడు ఏ లోటు రానివ్వకుండా చూసుకుంది. ఉన్నట్లుండి తల్లి అనారోగ్యంతో మంచం పట్టింది. నడవలేని బిడ్డ బాగోగులు చూడటం ఎలాగని బాధపడుతున్న ఆ తల్లికి దివ్యాంగ బిడ్డే అమ్మ అయింది. తల్లి బిడ్డల ప్రేమకు తోడు వారి హృదయ విదారక జీవనం చూడాలంటే మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం బ్రాహ్మణపల్లి శివారు ఇప్పల్ తాండాకు వెళ్ళి రావాలి.
నివాసముండే ధారావత్ రాజీ, పూల్యా దంపతులకు నలుగురు కూతుర్లు, ఓ కుమారుడు. 20 ఏళ్ల కిందట భర్త మృతి చెందడంతో రాజీ ధైర్యం కూడబెట్టుకుని పిల్లలకు అన్ని తానైంది. ముగ్గురు కూతుర్లు, కొడుకు పెళ్లిళ్లు చేసింది. కొడుకు హైదరాబాద్లో కూలి పని చేసుకుని జీవిస్తున్నాడు. దివ్యాంగురాలైన కూతురు విజయ తల్లి చెంత ఉంటుంది. ఆమె ఆలన పాలన చూసుకునే తల్లి రాజ్ ఇటీవల అనారోగ్యంతో మంచం పట్టింది. దీంతో తాను నడవలేని స్థితిలో ఉన్నప్పటికీ తల్లికి ఆసరాగా నిలిచి అన్ని సపర్యలు చేస్తుంది. ఎకరం పోడు భూమిపై వచ్చే ఆదాయమే వారికి ఆసరా. తమకు జీవనోపాధి చూపాలని ప్రభుత్వాన్ని మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్, ఎంపీ బలరాం నాయక్ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.
మహబూబాబాద్ జిల్లా, గూడూరు మండలం, ఇప్పలతండా. 20 సంవత్సరాలు అయింది మా నాయన చనిపోయిండు. అప్పటి నుంచి నాకు మా అమ్మ చూసుకున్నది. నా నాయన మా అమ్మ అప్పుడు చూసుకున్నారు, కానీ నేనైతే మా అమ్మకు అమ్మ లెక్క చూసుకుంటాను. ఎవరు లేరు మాకు, మా తమ్ముడు లేరు, ఎవరు లేరు. అక్క చెల్లి, అక్కలు ఉన్నారు కానీ వాళ్ళు వస్తలేరు. అయితే అమ్మకు సేవ నేనే చేస్తాను, అన్ని పని నేనే చేస్తాను. వంట చేసేది, ఏం చేసేది అన్నీ చేసుకుని మా అమ్మకు నేనే సాదుకుంటాను. మాకు ఎవరు లేరు. బయట కూడా వెళ్ళినా కూడా ఏం లేదు. ఏమైనా నాకు సాయం చేయాలి. నాకు పోవాలి, గుడి గిట్లా పోవాలని అంటే కూడా నాకు వస్తే ఇబ్బంది ఉన్నది. బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది. మురళీ నాయక్, బలరాం నాయక్ నాకేమైనా సాయం చేయాలి. మా కుటుంబానికి ఆదుకోవాలి.